చంద్రం, ఎంతకాలం ఇలా ఆలోచిస్తూ ఉంటావో చెప్పు.
అటు చూడు, నవ్వుతూ నవ్విస్తూ గలగల పారే గోదారిలా ఉండే గౌరి శోకదేవతలా మారిపోయింది. ఆ గౌరి తిరిగి నవ్వేంత వరకు నా ఆలోచనలు ఆగవు మాధవి. గౌరి పెళ్లి జరిగేంత వరకు నేను మరో విషయం ఆలోచించను.
ఆ రాజశేఖరంకి గౌరీకి పెళ్లి జరగాలంటే ఒకటే దారి.
ఏమిటది?
ముందు మన పెళ్లి జరగాలి.
మాధవి.
అవును చంద్రం, నన్నే పెళ్లి చేసుకోవాలని పట్టుపట్టు కూర్చున్న వాడికి నేను దక్కనని తెలియాలి. అంటే మన పెళ్లి జరగాలి, అది వాడికి తెలియాలి. ముందు వాడిలో ఉన్న ఆశ చెరిగిపోతే కాని నీ ఆశలు ఫలించవు.
ఎట్టి పరిస్థితుల్లోనూ గౌరి జీవితం చక్కబడకుండా మన పెళ్లి జరగదు మాధవి.
బావా, తొందరపడకు. వాడిపైన నా బ్రతుకు చిగురించడానికి ఎంతకాలం పడుతుందో తెలీదు. అంతవరకు ఆ అమ్మాయి గారిని ఎందుకు బాధ పెడతా?
గౌరీ, నీకేం తెలియదు, నువ్వు ఊరుకో.
నాకు తెలియదు సరే, నీకు తెలిసిందేమిటి? మనసిచ్చి బాస చేసి ఆ అమ్మాయి గారితో ఆడి పాడి ఆశలు రేపి ఇప్పుడు కాదంటేమైనా నీకు తెలిసింది? నీ పెళ్లికి నేనెందుకు బావా అడ్డంగా ఉండాలి? నా దారి నేను చూసుకుంటాను.
గౌరీ ఆగు. నీ జీవితం చక్కపరచడం నా బాధ్యత కాదంటావా?
నాకంతా తెలుసు బావా. ముందు మీరు పెళ్లి చేసుకొని ఆ తర్వాతే నా పెళ్లి గురించి ఆలోచిస్తానంటేనే ఆగుతాను.
అలాగే గౌరీ, అలాగే.
ఏ నంది, ఏ నాగమ్మా,
అయ్యో ఏమిటండి?
నా మాట విను. ఇదిగో ఆ చంద్రుడికి అమ్మాయికి పెళ్లి చేయి.
నేను చస్తే ఒప్పుకోను.
సరి ఒప్పుకోవద్దు, కనీసం చంద్రుడిని అల్లుడుగా చేసుకో.
ఓకే, దీనికి ఎంత మాత్రం ఒప్పుకోను. కాదు కూడదని ఏమైనా చేశారో కిరసనాలు పోసుకొని నేను చచ్చిపోతాను.
అమ్మాయ్యా, ఎంత మంచి మాట అన్నావే.
ఏమండి నన్ను ఆపరా?
నీ గురించి నాకు బాగా తెలిసే, డబ్బు వదిలి నువ్వెక్కడ చేస్తావే?
అయితే నేను నిజంగా చచ్చిపోతాను, నా పిస్టేజీ మీద ఒట్టు.
అసలే కరువు రోజులు, కెరసిన్ డిమాండు వేస్ట్ చేయి బాకే.
ఏమండి?
ఏమండి? అయ్యో నవ్వు బాకే, నోరు తెరవద్దు, చీకటిగా ఉంది. ఆ నోరు ఆపే, ఎలాగైనా అమ్మాయిని ఒప్పిస్తాను.
అబ్బా, మీరు గుడ్ హస్బెండ్.
నువ్వు మాత్రం ఏంటే అద్దాలు పెట్టుకున్న గుడ్డి వైఫ్.
పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో నూరేళ్లుండండి.
స్టాప్ స్టాప్, ఈ పెళ్లి జరగదు, జరగదంటే జరగదు.
డాడీ,
ఈ డాడీ ఓటు ఇప్పుడు మీ మమ్మీకే వేశాడు. ఇదిగో, నువ్వు రాజశేఖరుని పెళ్లి చేసుకోకపోతే మీ మమ్మీ కిరసనాయలు పోసుకొని చచ్చిపోతుందట.
ఈ చంద్రంతో నాకు పెళ్లి జరగకపోతే పెట్రోల్ పోసుకొని నేను చస్తాను.
Good. Petrol, kerosene, petrol, kerosene, petrol. అయ్యో బాబోయ్, కెరసిన్ కంటే పెట్రోల్ మరీ డేంజర్. అమ్మా, అయితే నా ఓటు నీకే.
డాడీ,
కానీ అంతస్తు లేని వాడికి నిన్నిచ్చి పెళ్లి చేయడానికి మీ అమ్మ చస్తే ఒప్పుకో.
ఒక్క క్షణం ఉండండి బాబు, ఇప్పుడే వస్తా. చూడండి బాబు, చంద్రయ్య నా బిడ్డ కాదు. 20 ఏళ్ల నాడు శ్రీశైలం అడవుల్లో పాడుపడ్డ నూతిలో దొరికాడు. ఎంత గొప్పింటి బిడ్డ కాకపోతే ఇంత విలువైన నగ మెళ్ళో ఉంటుందో చెప్పండి.
నాన్న, ఈ పెళ్లి కోసమని నన్ను గొప్పవాణ్ణి చేసి నీకు దూరం చేయకు. నేను నీ బిడ్డని.
చంద్రయ్య, కష్టాలొస్తే కడుపులో కాళ్ళు పెట్టుకు పడుకున్నాను గాని దీన్ని నమ్ముకోలేదు బాబు. ఎప్పటికైనా నీకు నిజం చెప్పి చచ్చిపోవాలనే గుర్తుగా దీన్ని దాచాను. అంతేగాని నిన్ను దూరం చేసుకోవాలని కాదు బాబు.
నాన్న,
ఇప్పుడు నిన్ను లేనోడి కింద జమకడుతుంటే మనసొప్పక బయటపడ్డాను. చూడండి బాబు, కాకుల మధ్య పెరిగిన కోయల బాబు మా చంద్రయ్య.
అదంతా సరే గాని కంటికి కనపడిన అంతస్తుల గురించి చెప్తే మా నంది ఒప్పుకోదు. అందువల్ల నేను ఒక ప్లాన్ చెప్తాను.
చెప్పండి బాబు.
ఎవ్వరికి తెలియకుండా ఇవాళ రాత్రికే గుళ్ళో పెళ్లి జరిపించేద్దాం.
Thank you daddy.
ఏమిటండి, ఏమిటి వేషం?
మమ్మీ, డాడీ, మీరు మమ్మీతో విషయం చెప్పలేదా?
ఏమిటది?
అదే అదే చెప్పమా.
చెప్తాను. ఈవేళ మా కాలేజ్ ఫంక్షన్ జరుగుతుంది, అందుకే ఈ dress
address కాదు, డ్రెస్ కాదు, fancy dress.
correct, fancy dress competition, అందులో పెళ్లి కూతురు వేషం వేసుకెళ్తున్నాను మమ్మీ.
పిలువు.
మమ్మీ, ప్రిన్సిపల్ నిన్ను తప్పకుండా రమ్మని మరీ మరీ చెప్పారు.
అవునే పంది. అయ్యో బాబోయ్, అవునే నంది. ఇదిగో మన అమ్మాయికే ఫస్ట్ ప్రైజ్ ఖాయం. అంత మందిలో కప్పుతో నడుస్తూ వస్తుంటే నీ ప్రెస్టిజ్ డబుల్ అయిపోతుంది కదా.
మమ్మీ, నన్ను ఆశీర్వదించు.
భయపడకు, నీకే ఫస్ట్ పేజ్. టైం అయింది, కమాన్ బయలుదేరండి. నేను డ్రెస్ చేసుకుని కాలేజీ ఫంక్షన్ కి టైంకి వస్తాను. Go ahead, go ahead, go ahead.
పోదమ్మా. ఇదిగో పంతులు, ఎక్కువ మంత్రం చెప్తే ఎక్కువ డబ్బు ఇస్తారనుకున్నావా? చెప్పిన వరకు చాలవయ్యా. టైం లేదంటే త్వరగా తాళి కట్టించవయ్యా. నువ్వే తీసుకో. అంతే, నువ్వు ఊరుకోవయ్యా.
ఆపండి. కాలేజీ ఫంక్షన్ అనేది మీ తండ్రి కూతురు ఇద్దరు నాటకం ఆడతారా? నాకు తెలియకుండా ఈ నాటకాలు ఆడుతూ పెళ్ళ? నా పిస్టేజ్ ఏమైపోవాలి, నేనేమైపోవాలి? రావే రా.
నంది నంది, శుభమాని పెళ్లి జరుగుతుంటే అడ్డు చెప్పకే.
నందివర్ధనమ్మ గారు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. ప్రేమికులను విడదీయడం పాపం.
బాగా చెప్పావయ్యా నాగరాజు.
చూడండి, ఇప్పుడు మీరు వాళ్ళని కాదన్నారే అనుకోండి, మీ కూతురు మాధవి బిఏ ఆత్మహత్య చేసుకుంటుంది. ఏమమ్మా?
అవును,
అది సంగతి. అంచేత ముమ్మాటికి పెళ్లి జరిపించేయడమే మంచిది. కానివ్వండి.
కానివ్వండి కానివ్వండి.
ఆపండి ఆపండి అయ్యా, ఆపండి. ఈ మయూరి బావిలో దూకింది. సమయానికి నేను చూసి పోయి కాపాడానండి. కారణం అడిగానండి. ఇప్పుడు మూడో నెల కడుపటండి.
కడుపు అయితే ఆసుపత్రికి తీసుకెళ్ళాలి కానీ ఇక్కడికెందుకు తీసుకొచ్చావయ్యా?
చిత్తం, అందుకు కారణం ఉందండి అయ్యా. ఈ మయూరి కడుపులో పెరుగుతోన్న బిడ్డకి తండ్రి ఈ చంద్రమేనటండి అయ్యా.
మయూరి, ఏమిటిది?
చంద్రంబాబు, నాకు అన్యాయం చేయకండి. మూడో కంటి తెలియకుండా నాలో తాళి కట్టి నేను దాన్నని నన్ను వదిలేసి ఆస్తి కోసం ఏమిటి కట్టుకుంటారా? తల్లిని కాబోతున్న నన్ను అన్యాయం చేయకండి చంద్రంబాబు, అన్యాయం చేయకండి. మయూరి, నోరు జారి మాట్లాడుకు. మా బావ మచ్చలేని చంద్రుడు. ఏమనుకున్నావు?
చాలేవే, ఒక పక్క కడుపొచ్చి దాని పిస్టేజీ పోయి అదేడుస్తుంటే మచ్చలేని చంద్రుడు ఏమిటి? మచ్చలేని చంద్రుడు.
మాధవి, నువ్వు నమ్ముతున్నావా?
అవును, నిన్ను నమ్మాను, మోసపోయాను. కట్టిన తాళినైనా గౌరవించు.
తమ్ముడు, ఒక్క మాట, నేనే వాడి కన్న తల్లిని, వాడే నా కన్న బిడ్డని చెప్పేస్తే?
అలా చెప్పేస్తే ఇంతవరకు మనం వేసిన ప్లాన్లన్నీ తారుమారైపోయి ఈ తాయారమ్మకి నిలవనీడ ఉండదు. మళ్ళీ నేను గవర్నమెంట్ వారి గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది.
వద్దొద్దు, పోనీ ఓ పని చెయ్యి, కనీసం అమ్మాని పిలవమను.
అమ్మ పోనే పిలవనా?
అయ్యో, ఎంతమంది పిలిస్తే మాత్రం కన్న బిడ్డ పిలిచినట్టు అవుతుందా చెప్పు. తమ్ముడు, తమ్ముడు చూడు, కన్న తల్లిని పట్టుకుని వాడు ఆయా ఆయా అని పిలుస్తుంటే నా గుండెల్లో సోలాలు దిగబడ్డట్టున్నాయిరా.
ఆయా అమ్మ, పర్వాలేదు, కొంచెం కన్సెషన్ తీసుకోవచ్చు. ప్రయత్నం చేస్తాను. బాబు రాజశేఖరం నాయుడు గారు, శ్రీకృష్ణుడు తనను పెంచిన యశోదను అమ్మా అని నోరారా పిలిచేవాడు.
అయితే ఇప్పుడు ఏంటంట?
ఏం లేదు, చిన్నతనంలోనే తన కొడుకును గంగపాలు చేసుకున్న తాయారమ్మ తన మాతృత్వాన్నంతా రంగరించి శ్రీకృష్ణుణ్ణి యశోద పెంచినట్టు తమర్ని పెంచింది. కనుకామని అమ్మా అని పిలవడంలో ఎంత మాత్రం తప్పులేదు.
మేనేజర్, పొద్దుటే మందు కొట్టావా లేకపోతే రాత్రిది ఇంకా దిగలేదా? మరేమిటా తలదిరుగుడు మాటలు? ఆయాలు ఎప్పుడు అమ్మలు కారు. అయినా స్టేటస్ లేని ఆ కూలిముండని నేను అమ్మా అని పిలవాలా?
బాబు.
షడప్. మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి తప్పుడు సలహాలు ఇచ్చావో మా ఫ్యాక్టరీలో మరో మేనేజర్ ఉంటాడు. అండర్స్టాండ్?
కర్మ కర్మ.